రేపు జనవరి 1వ తేదీ నుండి నెల రోజుల పాటుగా మీనరాశి వారి జీవితం ఇలానే ఉండబోతోంది. ఊహించని పెను మార్పులు. అసలు రేపటి నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు వీరు అనుభవించబోతున్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జనవరి నెల మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. మీనరాశి వారికి ఈ సమయంలో కార్యసిద్ధి ఉంటుంది. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక్క శుభవార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇష్టదైవ ప్రార్థన ద్వారా మీరు మరిన్ని శుభ ఫలితాలను కూడా పొందుతారు. విజయావకాశాలు మెండుగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సూచితం. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు కలుగుతాయండి. హనుమత్ ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అనేదే లేదు. ఈ రాశి వారికి ముఖ్యంగా 2024 సంవత్సరంలో రాహువు సంచారం శారీరక, మానసిక ఇబ్బందులు నివారణ చర్యలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిలోని రాహువు సంచరిస్తుండడం వలన శారీరకంగా, మానసికంగా అనారోగ్యం బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మానసికంగా ఇబ్బందులు మీరు పడవచ్చు. మీనరాశి వారు 2024 సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు.
చిన్న ఆలోచనలు కూడా భారీ మూల్యాన్ని చెల్లించేవిగా మారవచ్చు. ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందే పరిస్థితి ఉంటుందండి. ఈ నేపథ్యంలో 2024 సంవత్సరం మీనరాశికి చెందిన వారికి ఎలా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త సంవత్సరం 2024కి 2 రోజుల్లో మనం స్వాగతం చెప్పడానికి సన్నాహాలు చేస్తున్నాం. అదే సమయంలో ప్రతి ఒక్కరూ కూడా కొత్త ఏడాదికి తమకు ఎలా ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. అదే సమయంలో జీవితం ఎటువంటి వివాదాలు కూడా లేకుండా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా కొత్త ఏడాదిలో తమ యొక్క కెరియర్, ఆరోగ్యం, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలని భావిస్తున్నారు. ఈ జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే వాటిని తట్టుకుని విజయం వైపు పయనించే వాళ్లే ధీరుడు అని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో 2024 సంవత్సరం మీనరాశికి చెందిన వారికి ఎలా ఉంటుందో ఈరోజు మనం తెలుసుకుందామండి. మీనరాశిలోని రాహు సంచరిస్తుండడం వలన శారీరకంగా, మానసికంగా కూడా అనారోగ్య బారిన పడవచ్చు. ముఖ్యంగా మానసికంగా ఇబ్బందులు పడవచ్చు. మీనరాశి వారు 2024 సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు. చిన్న ఆలోచనలు కూడా భారీ మూల్యాన్ని చెల్లించేవిగా మారవచ్చు. ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందే పరిస్థితి కూడా మీకు అగుపిస్తుంది. మీనరాశి బృహస్పతి అధిపతి శుక్రుడు ఎక్కువగా ఫలితాలను ఇచ్చే రాశి కూడా మీనరాశి. అయితే ప్రస్తుతం రాహు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. అదే సమయంలో బృహస్పతి కూడా రెండవ స్థానం నుండి మూడవ స్థానంకి వెళ్ళబోతున్నాడు. మరొక వైపు శుక్రుడు శని ద్వాదశలో ఉన్నాడు. దీనితో ఏలినాటి శని ప్రభావానికి ఈ రాశి వారికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఈ సంవత్సరం meena rasi వారికి మిశ్రమ ఫలితాలను పొందుతారు. ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు సంవత్సర ఆరంభంలో నవమంలో ఉన్నాడు. సోదరుని మీకు సహాయం, సహకారం కూడా మీకు సోదరుని నుండి లభిస్తుంది. కుటుంబం కూడా మీతో ఉంటుంది. ఏ పనిలోనైనా సరే మీరు ముందుకు సాగుతారు. అప్పుడు ఇది భిన్నంగా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరి మద్దతును కూడా తీసుకోరు, ముందుకు సాగడానికి ఇష్టపడరు. మానసిక ప్రశాంతత కోల్పోయి ఇబ్బందులు పడతారు. కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. meena rasi వారు ఇతరులు చూపించే యొక్క కేరింగ్ను ప్రేమలాగా భావిస్తారు. అయితే అది అయితే ప్రేమ మాత్రం కాదు, మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రేమ పేరు చెప్పి సంపదను పోగొట్టుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని రహస్యంగా ఉంచకుండా మీకు ఇష్టమైన వారితో ఈ సంఘటనలను మీరు చర్చించండి. తద్వారా మీరు మంచి ఫలితాలను కూడా పొందుతారు.
ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే విద్యారంగంలో ఉన్నవారికి సంవత్సర ప్రారంభంలో మంచి గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. దాన్ని కొనసాగించడం అనేది ప్రవర్తనతో ఆధారపడి ఉంటుంది. ప్రత్యేక నైపుణ్యము ఉన్నవారి మరింత పేరు ప్రఖ్యాతలు, ఆర్థిక స్థితిని పొందగలుగుతారు. వీరి ఆరోగ్య స్థితి గురించి చూసుకున్నట్లయితే అప్పుడప్పుడు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురుకానున్నాయి. దెబ్బలు తగిలే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీకు పెద్ద తలనొప్పిగా ఉంటుంది. అయితే తమని ఎవ్వరూ కూడా ఓదార్చకూడదని భావిస్తారు. వ్యాయామం, ధ్యానం ప్రతిరోజు కూడా చేయండి. విదేశీ ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే కలుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం తక్కువగా, వృత్తి రీత్యా ఎక్కువ ప్రాంతాలను చూసే అవకాశాలు కూడా ఉంటున్నాయి. అయితే అది కూడా ఏడాది అర్ధభాగం గడిచిన తర్వాత మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు కలగవచ్చు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మీరు తరచుగా దత్త దర్శనం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయండి. గురువారం లేదా పుష్య నక్షత్రంలో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించండి. ఈ రాశి వారికి ఈ సమయంలో వివిధ కోణాల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు శత విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరిలోని గొప్ప గుణం. ఈ రాశివారు ప్రయత్నాల్లో విజయాలు సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచి ఇవ్వండి. చూసారు కదండి మీనరాశి వారి జీవితం గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.